Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. సందీప్ రెడ్డి వంగాకు ప్రభాస్ బిగ్ షాక్ ఇచ్చినట్టుగా టాలీవుడ్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. సందీప్ రెడ్డి వంగాతో ప్రభాస్ స్పిరిట్ సినిమా చేయాల్సి ఉంది. అటువైపు ఈ సినిమా కోసం ఇప్పటికే పని మొదలెట్టారు వంగా. కానీ ప్రభాస్ మాత్రం ఎట్ ప్రజెంట్ రాజాసాబ్ సినిమాను, దాంతోపాటే ఫౌజీ సినిమాను ఫినిష్ చేసే పనిలో ఉన్నారు. ఈలోగా ప్రశాంత్ వర్మ ప్రభాస్ కోసం తక్కువ రోజుల్లోనే ఫినిష్ అయ్యేలా ఓ స్క్రిప్ట్ రెడీ చేసుకున్నారట. ఇక ఈ స్టోరీ విన్న ప్రభాస్ స్పిరిట్ కంటే ముందే ఈ సినిమాను ఫినిష్ చేసేందుకు రెడీ అయిపోతున్నట్టుగా ఫిలిం నగర్ న్యూస్. బన్నీ అట్లీ ఈ కాంబో ఇప్పుడు across social media still trend అవుతూనే ఉంది. బన్నీ బర్త్డే సందర్భంగా రిలీజ్ అయిన వీరి మూవీ అనౌన్స్మెంట్ వీడియో ఇప్పటికీ యూట్యూబ్లో ట్రెండ్ అవుతూనే ఉంది. ఎక్స్పెక్టేషన్స్ రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. దాంతోపాటే త్రివిక్రమ్ సినిమా పరిస్థితి ఏంటనే కామెంట్ ఇప్పుడు సోషల్ మీడియాలో కనిపిస్తోంది. బన్నీతో త్రివిక్రమ్ ప్లాన్ చేసిన పాన్ ఇండియా మైథలాజికల్ సినిమా అసలు ఉన్నట్టా లేనట్టా అనే డౌట్ కొంతమంది ఫ్యాన్స్ నుంచి వ్యక్తమవుతోంది. మేకర్స్ నుంచి క్లారిటీ కావాలనే డిమాండ్ కొంతమంది బన్నీ త్రివిక్రమ్ ఫ్యాన్స్ నుంచి కూడా వస్తోంది. పహల్గాంపై ఉగ్రమూకలు చేసిన దాడిని ఇప్పటికే ఇండియన్స్ అందరూ ముక్త కంఠంతో ఖండించారు. పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలంటున్నారు. ఈ క్రమంలోనే మెగా కోడలు లావణ్య ఓ వీడియోను పోస్ట్ చేశారు. ఇక పాకిస్తాన్కు వ్యతిరేకంగా హిమాచల్ ప్రదేశ్లో రోడ్లపై పాక్ జెండాను కొంతమంది నిప్పు అంటించి దాని మీద నుంచి నడుస్తూ నిరసన తెలుపుతున్నారు. ఈ క్రమంలోనే అటువైపుగా వచ్చిన ఓ లేడీ ఆ జెండాను తీసేందుకు ప్రయత్నించింది. ఇది చూసిన కొంతమంది ఆ లేడీ చేస్తున్న పనిని వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇక ఈ వీడియో చూసిన మెగా కోడలు లావణ్య ఘాటుగా రియాక్ట్ అయ్యారు. మన సైనికులు తమ ప్రాణాలు అడ్డుపెట్టి దేశాన్ని కాపాడుతుంటే కొందరు మాత్రం మన దేశంలోనే ఉంటూ దేశానికి హాని కలిగించే వారికి మద్దతు ఇవ్వడాన్ని చూస్తుంటే చాలా బాధగా ఉందని రాసుకొచ్చారు. అంతేకాదు, శత్రు దేశంపై దాడి చేయడం మాత్రమే కాదు, మన దేశాన్ని లోపల నుంచి క్లీన్ చేయాల్సిన సమయం వచ్చిందని లావణ్య ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేశారు. కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ ఆసుపత్రిలో చేరారు. ఆయన కాలికి స్వల్ప గాయం కావడంతో చెన్నైలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరినట్లు తెలుస్తోంది. చెన్నై ఎయిర్పోర్ట్కు చేరుకున్న ఆయనకు స్వాగతం పలికేందుకు అభిమానులు భారీగా వచ్చారు. అదే సమయంలో భారీ సంఖ్యలో ఫ్యాన్స్ దూసుకురావడంతో అజిత్ కాలికి స్వల్ప గాయమైనట్లు ఆయన టీం వెల్లడించింది. దీంతో వెంటనే ఆయన ఆసుపత్రిలో చేరాల్సి వచ్చింది. రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబోలో వస్తున్న సినిమా పెద్ది. నిన్న మొన్నటి వరకు ఈ చిత్ర షూటింగ్ వేగంగా జరిగింది. తాజాగా పెద్ది షూటింగ్కు ఇరవై రోజుల బ్రేక్ ఇవ్వబోతున్నారు చరణ్. ఆయన లండన్ వెళ్తున్నారు. అక్కడే మేడమ్ టుసార్స్ మ్యూజియంలో తన మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు రామ్ చరణ్.
రజనీకాంత్ హీరోగా నెల్సన్ తెరకెక్కిస్తున్న యాక్షన్ ఎంటర్టైనర్ జైలర్ టూ ఈ చిత్ర షూటింగ్ వేగంగా జరుగుతోంది. ఇందులో బాలయ్య కూడా ఓ అతిథి పాత్ర చేస్తున్నట్లు చాలా రోజులుగా ప్రచారం జరుగుతోంది. దీనిపై ఓ క్లారిటీ వచ్చేలా కనిపిస్తోంది ఇప్పుడు. నిజంగానే ఈ చిత్రంలో బాలయ్య కూడా ఓ క్యారెక్టర్ చేస్తున్నారని త్వరలోనే షూట్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. సంక్రాంతికి వస్తున్నాం తర్వాత ఇప్పటి వరకు నెక్స్ట్ ప్రాజెక్ట్పై క్లారిటీ ఇవ్వలేదు వెంకటేష్. అయితే ఈయన తర్వాతి సినిమా త్రివిక్రమ్తో ఫిక్స్ అయిపోయినట్లే అని తెలుస్తోంది. హారికా హాసిని బ్యానర్లో వెంకీ త్రివిక్రమ్ సినిమా సెట్ అయ్యేలా ఉంది ఇప్పుడు. త్వరలోనే దీనిపై అధికారిక సమాచారం రానుంది. దీంతో ఈ న్యూస్ తెలిసిన నెటిజన్స్ వెంకీ వైపే త్రివిక్రమ్ చూపులంటూ నెట్టింట కామెంట్స్ చేస్తున్నారు. సినీ నటుడు మంచు మోహన్ బాబుకు సుప్రీంకోర్టులో షాక్ తగిలింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘన కేసులో స్టే ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. అయితే ఈ కేసు విచారణకు హాజరు కాకుండా స్టే ఇవ్వాలని కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు మోహన్ బాబు. ఈ క్రమంలోనే మే రెండున విచారణాధికారి ముందు ఖచ్చితంగా హాజరు కావాలని సుప్రీంకోర్టు మోహన్ బాబుకు ఆదేశాలు జారీ చేసింది. అంతేకాదు, ఈ కేసులో రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసు ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. సినిమాలతో సమానంగా తన పిల్లలతో టైం స్పెండ్ చేసేందుకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే మహేష్ బాబును ఇప్పుడు జక్కన్న కూడా బాగా అర్థం చేసుకున్నట్టు ఉన్నారు. అందుకే అన్నట్టు మహేష్ బాబుకు ఓ నెల పాటు సమ్మర్ హాలిడేస్ ఇచ్చారట జక్కన్న. నిన్న మొన్నటి వరకు శంకర్పల్లిలో నిర్మించిన సెట్లో సూపర్ స్టార్ ప్రియాంక కాంబినేషన్లో ఓ పాట షూట్ చేశారు జక్కన్న. ఇక ఆ సాంగ్ షూటింగ్ కంప్లీట్ అవడంతో మహేష్ రిక్వెస్ట్ మేరకు నెల రోజులు హాలిడే ఇచ్చారట. దీంతో ఈ హాలిడేస్ను తన పిల్లలతో సరదాగా గడిపేందుకు మరో వెకేషన్కు బయలుదేరుతున్నాడట మన ప్రిన్స్.